ఆగురా, ఆగా ఆగా ఆగా. నువ్వు ఎందుకు వచ్చి నువ్వుకేస్తున్నావు? మళ్ళా మళ్ళా ఏయ్, ఏయ్. ఆగురా, ఆడుతున్నావు. ఏయ్, ఆగు.
నువ్వు ఆవురా.
అదే మస్తుంది కదా.
ట్రాక్టర్ డ్రైవింగ్ ఎప్పుడైనా నాన్న వారా నువ్వు?
ఏ అన్న.
నేనైతే మా గోచోడు చాలా, ఎందుకంటే మా ఫోన్ ఉంది, మా ఫోన్ ఉంది. నువ్వు బుడ్డ పోరాన్ని, బుడ్డ పోరాన్ని లేకుండా.
ఎందుకు నూకెత్తున్నావురా? ఏ, ఎందుకు నూకెత్తున్నావు? ఎందుకు నూకెత్తున్నావురా? రావరా, కొట్టకు.
ఎందుకు ఆడుతున్నావు?
మీరు కత్తున్నాయిరా?
ఎందుకు కొడుతున్నావు?
ఏ, మీరు కత్తున్నాయిరా?
ఎందుకు కొడుతున్నావు?
మీరు ఎందుకు కత్తున్నావు?
నువ్వెందుకు కొడుతురు మీరు?
ఆ? ఇప్పుడు ఎవరు ఏంద్రా?
ఏంటి?
ఏంటిది?
అప్పుడు పైప్ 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 లేపు, ఒక పైప్ లేపు.
ఒరేయ్, ఎందుకు వచ్చి ఏయ్, నువ్వు ఇటు రారా.
ఆవు రావు రావు రావు. నువ్వు గల్లెది కడుతున్నావు, నువ్వు గల్లెది కడుతున్నావు.
నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఏ గల్లా ఆటకు.
నువ్వు
ఏంద్రా మావాని మీరు
ఒక
గల్లాదులో గల్లాదులో మాట్లాడుకున్నాను గల్లాదులో
అక్కడ వేసిన.
కొట్టకు. ఆగా, మాట్లాడుకున్నా. నువ్వు ఎందుకు వచ్చి ఎందుకు కొట్టు నువ్వు?
నువ్వు పక్క
ఆగా ఆగా ఆగా. నువ్వు ఎందుకు వచ్చి నువ్వుకెత్తున్నావు?
ఏం చేస్తావు?
మళ్ళా మళ్ళా. ఏయ్, ఏయ్, నువ్వు ఎందుకు మర్రా ఆడుతున్నావు?
నువ్వు కట్టరావు.
కుమ్మలి. అరే
ఎందుకు
మళ్ళా కట్టెలు ఎత్తున్నాయి, కట్టెలు. నీకు ఇట్లే చెప్తున్నావు, నువ్వు ఇట్లే చెప్తున్నావు.
కట్టేవాడి.
నువ్వు కట్టవారే కట్టవారే కట్టవారే.
వీడు పాట
ఏయ్, ఇయ్యో, ఇది మంచిగా ఉండదు. ఏయ్ ఏయ్, ఆగు ఆగు. అవును, ఈ సైడ్ కినారి కినారి. నువ్వు ఎందుకు పెద్దల మీదకి మాట్లాడుతున్నావురా?
వీడు ఎందుకు
కట్టేవాడే కట్టేవాడే కట్టేవాడే.
కట్టవారే. అరే ఏయ్,
నువ్వు వాడేవారు.
ఆగా, అరే మాట్లాడుకున్నాం, ఆగా. అరే నువ్వు ఎందుకు మీరు మీదకి మాట్లాడుతున్నావు? ఓ అరే ఆగు.
నన్ను ఎందుకు కొడుతురు?
మీరు ఎందుకు, నువ్వు ఎందుకు వచ్చి గెలికినావు మేము ఫోన్ చూస్తుంటే?
నువ్వు ఫోన్ చూసుడు కాదు, వీడియో చూడకుర్రి.
ఆ?
అది రాడొస్తుందాడా?
ఏమవుతుంది?
రాడొస్తుందాడా?
ఏమవుతుంది?
ట్రాక్టర్ వస్తుందా? ట్రాక్టర్.
ఏరా టాటర్ ఏరా?
వస్తుందా ఇప్పుడు? అందుకనే నూకేసామంత.
ఆ, ఎందుకు నువ్వు గీసినావు? నువ్వు చెప్పరాదా?
అరే ట్రాక్టర్ వచ్చి గుద్దుకపోతా మళ్ళా.
చెప్పరాదా? చెప్పరాదా? ఏయ్! అరే నీ నోట్లో ఆగలేదు ఇంత ముందు తీరా. ఆ?
వీడు పెడతారా?
ఆగు ఆగు, మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంది నీ బాధ ఏంటి చెప్పు.
నువ్వు చెప్పు ఫస్ట్. మేము ఎందుకు కొట్టుడు మీరు?
నువ్వు బాధ ఏంటి? నీ బాధ ఏంటి? నువ్వు ఆగురా.
ఎందుకు కొట్టు కొడితే మాట్లాడు
ఆగా. ఏయ్!
ఉన్నది.
ఏ, అరే బొందనే పెడతాం.
చీరి వాడేస్తా, చీరి వాడేస్తా కుక్కలని.
సీను ఏయ్! ఆగు.
చూడు కొట్టాడు కొట్టాడు.
ఆ. ఆ, కట్ట పడుతున్నాయిరా. అరే
కట్టే కట్టే ఇప్పుడు కట్టేద్దాం. కట్టే.
ఆ, ఆ.
ప్రాంకే.
యారు చెప్పారా? చెప్పారా? ఏమో అప్పుడు నుంచి చెప్పవా?
ప్రాంకే.
అంత పోతుంది కర్రా.
గంట కొట్టినా కర్రా.
అంత ప్రాంక్ అది. ఇలాంటి గంట కొట్టని చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
చేయండి, చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, గంట గట్టి కొట్టండి.